ఆ తర్వాత సోషల్ మీడియాకి సంబంధించి jagan ఈలోపు కోర్టుల్లో కేసుల్లో ఎదురు దెబ్బ తగిలేప్పటికీ jagan వాళ్ళని పట్టించుకోవడం మానేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియానే ఆయుధంగా చేసుకున్నారు.
అవును.
సోషల్ మీడియా ఆయుధంగా jaganని బ్యాడ్ పాపులర్ చేయగలిగాం కాబట్టి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మన గ్రిప్లోనే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఏం చెప్తే వాడిని తిట్టు అంటే తిడతాయి, పొగుడు అంటే పొగుడుతాయి.
హ్మ్. అవును.
అసలు రోజు ప్రతి వార్తలో కూడా ఒక విషయాన్ని చిమ్ముతా వార్తలు రాస్తాయి.
హ్మ్. అవును.
మనకు అనుకూలంగా భజన చేస్తాయి, ఎదురోడిని దొంగం చేసి చూపెడతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు 2018-19లో మోడీ నెట్ట తిట్టారు, ఇప్పుడు jagan నెట్ట తిడతా రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియా ఒక్కటే కాస్త కాంప్లికేటెడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే జస్ట్ ఓ రకంగా చెప్పాలంటే ధమ్కీ ఇవ్వటం.
హ్మ్. అది. హ్మ్.
ధమ్కీ ఇస్తానే ఉంటారు వీళ్ళు.
అంటే కేసులు పెట్టడమా? కేసులు పెట్టి జైల్‌లో పెట్టడమా?
కేసులు పెట్టడం, బెదిరించడము, లేకపోతే గనక పిలిపించడము, వార్నింగ్లు ఇవ్వడం, ఇది చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేసే కొద్దీ నేను గమనించింది ఏంటంటే వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొన్న ఎలక్షన్స్ ముందే వాళ్ళ సోషల్ మీడియా చాలా వరకు డిజప్పీర్ అయింది. ఎందుకని? పట్టించుకోలేదు మమ్మల్ని పవర్లో ఉన్నప్పుడు అనేసి.
అవును. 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 అవును.
అందులో ఒక 30% వెళ్ళి తెలుగుదేశంతో జనసేనలో చేరారు, మిగతా 70% సైలెంట్ అయిపోయారు.
హుహు. హ్మ్. హ్మ్.
అయిపోయిన వాళ్ళను కూడా వీళ్ళు వైలెంట్గా వెళ్ళి పట్టుకొచ్చి కేసులు పెట్టారు.
హుహు. హ్మ్.
దాంతో ఇక మనం గనక సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత సైలెంట్గా ఉండటం కుదరదని ఇప్పుడు వాళ్ళందరూ jaganకి అనుకూలంగా, ఎందుకంటే ఏదో ఒక సపోర్ట్ కావాలి, jaganకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు.
హ్మ్. అది అంతే కదా! హ్మ్. హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పా.
హ్మ్.